మనకు పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు అండి, మనం ఎప్పుడు కూడా మన గత పరిస్థితులు జ్ఞాపం చేసుకుంటూ ఉండాలి. అయ్యో, ఒకప్పుడు నా పరిస్థితులు ఏంటి, ఒకప్పుడు నేను చస్తానా బ్రతుకుతానా అనేటువంటి భయంతో బ్రతికినటువంటి నేను నా చెడు అలవాట్లతో ఉన్నప్పుడు నాకు అనిపించేది 40-45 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను బ్రతుకుతానన్న గ్యారంటీ నాకు లేదనేవాడు నేను. 40 కానీ 45 ఏళ్ళు కానీ బ్రతికితే గొప్పరా, నేను అంతకు మించి బ్రతకలేను అనుకునేవాడిని నేను, అంటుండేవాడిని కూడా మా ఫ్రెండ్స్తో. ఎందుకంటే చిన్నప్పుడే అంత బ్యాడ్ హ్యాబిట్స్ నాకు వచ్చేసినాయి కాబట్టి, శరీరం అంతా లోపల త్రాగుడు గుట్కాలతో పాడైపోతూ ఉండేది కాబట్టి. ఈరోజు నేను అనుకుంటాను, ఆ రోజు ప్రభు నన్ను పట్టుకుండకపోతే ఈరోజు నాకు ఈ క్షేమం ఎక్కడి నుంచి వచ్చేది, నాకు ఈరోజు నాకు ఈ సంతోషకరమైన పరిస్థితులు ఎక్కడి నుంచి వచ్చాయి, నా నోట ఈరోజు ఈ నవ్వు ఎక్కడుండేది. ఆ రోజు నిజంగా ప్రభు నన్ను పట్టుకున్నాడు కాబట్టి నేను నిజంగా మారు.